జ‌గ‌న్ దెబ్బ ఆంధ్రాలో ఉన్నటువంటి ఒక పరిశ్రమని వణికిస్తోంది. ఇండస్ట్రీ పెట్టాలా లేదా అన్నటువంటి మీమాంసలోకి నెట్టింది. అదేంటి అంటే మద్యం తయారీ డిస్టిలరీలు. వాస్తవానికి ఇప్పటి వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలోనే మద్యం తయారీ కంపెనీలన్నీ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇప్పటికి కూడా ఇతర ప్రాంతాల నుండినే ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే సరఫరా చేసుకుంటున్నారు, విదేశాల నుంచి తెస్తే ఇంపోర్ట్ అనుకుంటాం, పక్క రాష్ట్రాల నుండి తెచ్చుకుంటే సప్లై అనుకుంటాం. ఓవరాల్గా అయితే ప్రస్తుతం ఆ ప్రాసెస్లోనే ఉంది. దాంతో డిస్టిలరీ కంపెనీలు ఏవైతే మద్యం తయారు చేసి బ్రూవరీస్ అండ్ డిస్టిలరీస్ అంటారో ఆయా కంపెనీలను పెద్ద ఎత్తున ప్రోత్సహించడం ద్వారా అక్కడ కొత్తగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్నటువంటి ప్రయత్నంతో పాటుగా పారిశ్రామిక అభివృద్ధికి అవి ఒకటి పనికొస్తాయి అన్నటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద కసరత్తుని తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా పరిశ్రమలు కూడా పారిశ్రామికవేత్తలు కూడా ముందుకొచ్చారు. కానీ ఈ సమయంలో జ‌గ‌న్ దఫలా వారీగా మద్య నిషేధం ప్రకటిస్తాం, బెల్ట్ షాప్ అనేదే లేకుండా చేస్తాం, ఇంకొకటి మద్యాన్ని చాలా లిమిట్ చేస్తామన్నటువంటి ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చారు ప్లేనరీ ద్వారా. గతంలో chandrababu నాయుడు కూడా ఇట్లాగే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు, అసలు బెల్ట్ షాప్ అనేది లేకుండా చూస్తామన్నారు, మద్యం దుకాణాలను తగ్గిస్తామన్నారు. కానీ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి అది జరగకపోవడంతో మళ్ళీ మద్యం వ్యాపారులందరికీ కూడా సంతోషంగా ఉన్నారు, వాళ్ళందరూ పండగ చేసుకుంటున్నారు. కానీ ప్రజల తిరుగుబాటు నేపథ్యంలో జ‌గ‌న్ తీసుకొచ్చినటువంటి ఈ తాజా పాయింట్ ఏదైతే ఉందో మద్యానికి సంబంధించి నియంత్రిస్తాం, నిరోధించడం అనేటువంటిది సాధ్యం కాదు కానీ నియంత్రిస్తాం అన్నటువంటిది, ఈ నియంత్రణ అన్నది బిగించేసి ఆయన ఆ మాట నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం జరిగితే కనుక ఆటోమేటిక్గా ఇప్పుడు ఎందుకంటే ఎగ్జామ్షన్ అనేటువంటిది అంటే ఇప్పటికీ బెల్ట్ షాపుల ద్వారా, వైన్ షాపుల ద్వారా, పర్మిట్ రూముల ద్వారా, బార్ల ద్వారా, స్టార్ హోటళ్ళ ద్వారా, మినీ బార్లు, 3 స్టార్ బార్ల ద్వారా పెద్ద ఎత్తున అమ్మకాలు జరిగిపోతున్నాయి. బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయి. వీటన్నిటినీ కంట్రోల్ చేసి కేవలం దుకాణాల వరకే లిమిట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా అమ్మకాలు తగ్గిపోతాయి. ఇప్పుడు 10 బాటిళ్ళు అమ్ముతున్నది అప్పుడు 3 నుంచి 4 బాటిళ్ళు మాత్రమే అమ్మడానికి వీలవుతుంది. అదే జరిగితే అక్కడ ఇండస్ట్రీ పెట్టినటువంటి వాళ్ళకి లాస్ అవుతుంది. దీంతో ఇండస్ట్రీ పెట్టాలనుకున్నటువంటి ఆయా మద్యం వ్యాపారులు లేదంటే మద్యం పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి తగ్గుతున్నారు అన్నటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. ముందు ఆవేశంగా ఇండస్ట్రీ పెట్టడానికి ముందుకొచ్చినటువంటి వాళ్ళు కూడా రేపు పొద్దున ఒకటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో బయటికి ఎంత చెప్పినా మేము నిజాయితీ అని చెప్పినా కొంత లంచాలు ఇవ్వాలా, ఇచ్చిన తర్వాతనే అనుమతులు లభిస్తాయి. అది అధికారుల స్థాయిలో లంచాలు ఉంటాయి, నాయకుల స్థాయిలో లంచాలు ఉంటాయి. సెకండ్ ఫేజ్లో ఇదంతా అయిపోయి రేపు పొద్దున వాళ్ళు ఎగ్జిస్ట్లోకి వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఉన్న అధికారంలోకి వస్తుంది అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళకైతే వస్తుందా రాదా అనేటువంటి మీమాంస కంటే ఎవరైనా వస్తారన్నటువంటి ఫీలింగ్లోనే ఉంటారు, లేదా వాళ్ళ పోరాటాల ఫలితంగా మార్పు వస్తుందా అన్నటువంటి భయం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు డిస్టిలరీస్కి సంబంధించినటువంటి, బ్రోరేజెస్కి సంబంధించినటువంటి కంపెనీల పెట్టాలనుకుంటున్నటువంటి వాళ్ళైతే ప్రస్తుతం వెనక్కి తగ్గుతున్నారు. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారితే కనుక వాళ్ళకి లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. అలా మారకుండా ఉంటే కూడా ప్రభుత్వం ఇప్పుడు జగన్ ఈ పాయింట్ని తెర మీదకి తీసుకొచ్చారు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో రేపు పొద్దున మద్యాన్ని రిస్ట్రిక్ట్ చేయాల్సి ఉంటుంది. బెల్ట్ షాపుల్ని నిరోధించడంతో సగం పడిపోతుంది మద్యం అమ్మకాలు. రెండవది, రేపు పొద్దున రిస్ట్రిక్షన్ కంటిన్యూ అయితే కనుక ఇంకా సేల్స్ డౌన్ అయిపోతే కనుక తాము ఉత్పత్తి చేసిందంతా కూడా ఎక్కువ అవుతుంది, ఉత్పత్తి వ్యయం ఎక్కువైపోయి ఆదాయం తగ్గిపోతుంది అన్నటువంటి భయంతో వెనకాడుతున్నారు అన్నటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. ఈ లెక్కను చూసుకుంటే కనుక జగన్ ఎఫెక్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ మద్యం తయారీ రంగం మీద మాత్రం పడిందని చెప్పుకోవచ్చు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.